క్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ మరణాత. సిలువ ధ్యానములలో మరి యొక్క నూతన దినమందు యేసు ప్రభువు పలికినటువంటి ఆ సిలువలో ఉన్న మాటలను మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఐదవ మాటను మనము ధ్యానము చేస్తూ ఉన్నాం. యోహాను సువార్త పంతొమ్మిది అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు చదువుకుందాం. అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాననెను. చిరకతో నిండి ఉన్న ఒక పాత్ర అక్కడ పెట్టి ఉండెను గనుక వారు ఒక స్పంజి చిరకతో నింపి ఇస్సోపు పుడకను తగిలించి ఆయన నోటికి అందించారు. యేసు ప్రభువు పలికినటువంటి సిలువ పలుకులలో ఐదవ పలుకు, సిలువ సూక్తి ముక్తావళిలో ఐదవ మాటను మనమిప్పుడు ధ్యానము చేయుచు ఉన్నాం. ఈ మాట మూడు భాగాలుగా మనం ఆలోచించవచ్చు. సమస్తమును అప్పటికి సమాప్తమైనదని మొదటి మాట. రెండు, లేఖనము నెరవేరునట్లు. మూడు, దప్పిగొనుచున్నాననెను. మనము ఈ ధ్యానములు చేయుచు నాలుగు మాటలు మనం చెప్పుకున్నాం. సర్వ మానవ పరి పాప పరిహారము కొరకు ప్రభువు చేసిన విజ్ఞాపన మొదటి మాట. తన్ను ఆశ్రయించిన దొంగ అభ్యర్థనను స్వీకరించి పరదైసునకు కొనిపోయిన విమోచన రెండవ మాట. తన ప్రియమైనటువంటి తల్లి ఎడల కలిగినటువంటి ప్రేమ విధేయత మూడవ మాట. తండ్రి చేయి విడుచుటను బట్టి గొప్ప కేక వేయుట వియోగము నాలుగవ మాట. శరీర సంబంధమైన దాహమును బట్టి దప్పిగొనుచున్నానని చెప్పిన విపత్తు ఐదవ మాట. తాను ఏ ఉద్దేశంతో ఈ భూలోకమునకు వచ్చినారో ఆ కార్యము సంపూర్ణమగుటను బట్టి మాట్లాడిన విజయము ఆరవ మాట. జీవిత చరమాంకములో తన ఆత్మను దేవునికి అప్పగించుట ద్వారా, ఆత్మార్పణము ద్వారా విశ్రాంతిలోనికి ప్రవేశించిన ఏడవ మాట విశ్రాంతి.
ఇలాగూ మనం చూచినప్పుడు ఈ మాటలు మనకు కనబడుచూ ఉన్నాయి. ప్రస్తుతం మనం ఐదవ మాటను ధ్యానం చేస్తూ ఉన్నాం. ఐదవ మాట శరీర సంబంధమైన దాహమును బట్టి విపత్తు. ప్రియమైన వాళ్ళరా, ఎందుకు ఆయన దప్పికొన్నాడు? మూడు విషయాలు మనం ఇక్కడ ధ్యానం చేయాలి. ఒకటి, శరీర సంబంధమైన దాహము. రెండు, లేఖనముల ప్రకారము లేఖనము నెరవేరునట్లుగా దాహము. మూడు, ఆత్మ సంబంధమైన ఆత్మీయ దాహము. శరీర దాహము, రెండు లేఖన దాహము, మూడు ఆత్మీయమైనటువంటి దాహం. ప్రియమైన వాళ్ళరా, గమనించండి, ఈ మూడు విషయంలో మనం ఇప్పుడు ధ్యానం చేద్దాం. మొదటి మాట శరీర దాహము. శరీరము అలసిపోయినప్పుడు సహజంగా దాహం కలుగుతూ ఉంటుంది. ఈ యొక్క శరీరము నీటితో నింపబడి ఉన్నది కనుక రక్తముతో నీటితో నీరు చాలా శరీరమునకు అవసరం. శరీరం అలసిపోయినప్పుడు దాహాన్ని ఆ కోరుకుంటుంది, నీటిని కోరుకుంటుంది. ఆ దాహం తీర్చుకోవడానికి శరీరము పరితపిస్తూ ఉంటుంది. యేసు ప్రభు పలికినటువంటి ఈ పలుకుల్లో నేను దప్పిగొనుచున్నాను అనేటటువంటి ఐదవ మాట కూడా మనకు కనబడుచు ఉన్నది. ఈ ఏడు మాటల్లో ఎక్కడా తన శరీర సంబంధమైన బాధను గూర్చి ఆయన చెప్పినట్టు కనబడదు. మనం ఆలోచించినప్పుడు మొదటి మాట సర్వప్రజానికం కొరకు, రెండవ మాట ఆశ్రయించిన దొంగ కొరకు, మూడవ మాట తను కనిపించినటువంటి తల్లి కొరకు, నాలుగవ మాట తండ్రి యొక్క వియోగమును బట్టి మాట్లాడిన మాట, ఐదవ మాట తనకు కలిగిన దాహమును బట్టి మాట్లాడినటువంటి మాటగా మనము చూడగలుగుచు ఉన్నాం. ఈ దాహానికి, ఇంత తీవ్రమైన దాహానికి దప్పిగొనుచున్నాను అనేటటువంటి ఈ వేదనకరమైనటువంటి మాటకు కారణం ఏమిటి అని మనం చూస్తే, ఆ సిలువ రా రోజుకు ముందు ముందు రాత్రి ఆయన పస్కా పండుగను ఆచరించాడు. తన శిష్యులకు ఆ మేడగదిలో ఆ విందును వారు జరిగించుకున్నారు. తరువాత ఆయన గెత్సెమనేలోనికి ప్రార్థన చేయడానికి వెళ్ళి ఉన్నారు. అక్కడ ఆయన ప్రార్థన చేస్తూ ఉంటే సువార్తికుడు లూకా గారు లేక వైద్యుడు లూకా గారు రాసినటువంటి మాటలను బట్టి మనం చూస్తే, ఆయన ప్రార్థన చేస్తూ ఉంటే మరింత వేదన పడి ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేల పడుచున్న రక్త బిందువుల వలె ఆయను అనే మాట మనం చూస్తున్నాం. తాను ఏ పని నిమిత్తమైతే వచ్చారో ఆ యజ్ఞ కార్యం చేయడానికి, ఆ గొల్గొతా ఆ కొండ మీద చేయబోయే యజ్ఞ కార్యమును బట్టి గెత్సెమనేలో ప్రార్థన చేయుచు ఉన్నాడు. గెత్సెమనేలో ప్రార్థన చేయుచు ఉన్నాడు. ఆ ప్రార్థన కాలమందు వ్రాయబడిన మాటలను బట్టి మనం చూస్తే లూకా సువార్త ఇరవై రెండు నలభై నాలుగు వచనం ప్రకారం ఎలా ఉంది అంటే, ఆ చెమట కారిపోతా ఉంది, శరీరంలో ఉన్న చెమట అంతా కారిపోతా ఉంది, రక్త బిందువుల్లాగా, అంటే చెమట రక్తము అంతా కూడా కారిపోతా ఉంది. అంటే శరీరంలో ఉన్న నీరంతా కారిపోయిన తరువాత రక్తం కూడా కార్చబడుతుంది. ఎందుకంటే ఆయన అలాంటి గొప్ప ప్రార్థనాపరుడు. హెబ్రీ పత్రికలో కూడా పౌలు గారు ఈ సంగతిని ఐదవ అధ్యాయం, హెబ్రీలకు రాసిన పత్రిక ఐదు అధ్యాయము ఏడు వచనాన్ని మనం చూచితే అక్కడ ఆయన యొక్క ప్రార్థనా విధానమును పౌలు గారు తెలియజేస్తున్నాడు. శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ ఆయన ప్రార్థన చేశారనే మాట. మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ. కాబట్టి ఆ యొక్క చివరి రాత్రి ఆ గెత్సెమనేటటువంటి వనములో ఆయన ప్రార్థన చేయుచున్న సమయమందు తన శరీరంలో నీరంతా కూడా నీరంతా కూడా చెమట వలె కారిపోతూ ఉంది. ఇది ఒక విషయం. ఆయన దాహానికి, ఆయన తీవ్రమైన దాహానికి కారణం. శరీరం అంతా ఇప్పుడు దాహం కోరుకు నీరు కోరుకుంటుంది, ఎందుకంటే నీరంతా వడలిపోయింది కాబట్టి. ఆ రాత్రి ఆ ప్రార్థన చేస్తున్న సమయంలోనే ప్రార్థన ముగింపు నాటికి యూదా భటులను తీసుకుని వెళ్ళి ముద్దు పెట్టుకుని ప్రభువును అప్పగించిన చరిత్ర మనం చూస్తున్నాం. వారు ఆయన తీసుకుని పోయారు, మత సంబంధమైన కోర్టులో ప్రవేశపెట్టారు. ఆ రాత్రి ఒంటి గంట నుండి ఐదు గంటల వరకు మత సంబంధమైనటువంటి కోర్టులో ఆయన ఆయన తీర్పు తీర్చబడతా ఉన్నాడు. ఒంటి గంట నుంచి ఐదు గంటల వరకు ఆ కోర్టులో అన్న, కయప, సన్హెడ్రిన్ సభ వీరందరూ తీర్పులు తీర్చి కడకు మతద్రోహి దేవుని కుమారుని చెప్పుకుంటున్నాడు అని ఆయన మీద నేరం మోపారు. తరువాత నేరం మోపగలరు కానీ తీర్పు శిక్ష విధించలేరు కనుక ప్రభుత్వ కోర్టుకు ఆయన్ని పంపించారు. అక్కడ పిలాతు, హేరోదు, మరలా పిలాతు ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు ఈ ప్రభుత్వ సంబంధమైన కోర్టులో ఆయనకు తీర్పు తీర్చి ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు కొట్టుటకును సిలువ వేయుటకును ఆయనను అప్పగించిన వారై ఉన్నారు. కాబట్టి ఒకటి, గెత్సెమనే ప్రార్థనలో బట్టి శరీరంలో ఉన్న నీరంతా వడలిపోయింది చెమట వలె. రెండు, కోర్టు వెంబడి కోర్టు, రాత్రి ఒంటి గంట నుంచి తెల్లవారు ఆరు గంటల వరకు వారిని తిప్పుతూ ఉన్నారు. అక్కడ ఏ విధమైన నీరు ఆయనకు అందించబడలేదు కనుక దాహమవుతూ ఉంది. ఇక ఆరు గంటల నుంచి ఇవ్వబడిన తీర్పును బట్టి ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు ఆయనకు కొట్టినట్టుగా మనం చూస్తున్నాం. ఒక భుజం మీద పదమూడు కొరడా దెబ్బలు, మరి ఒక భుజం మీద పదమూడు కొరడా దెబ్బలు, వీపు క్రింద పదమూడు కొరడా దెబ్బలు. ఇందును బట్టి ఆ ముళ్ళు కలిగినటువంటి కొరడ యేసు ప్రభు శరీరమును చీల్చి తొనక తొనకలుగా రా మా యొక్క మాంసపు ముద్దలుగా కండలు కండలుగా శరీరము బయటకు వచ్చుటను బట్టి ఆ నీరు అలాగే రక్తము బయటికి వచ్చి వేయడాన్ని బట్టి ఆయనకు దాహము. ఇక నాలుగవదిగా మనం చూస్తే ముండ్ల కిరీటము. శిక్షలో భాగంగా ఆయనకు ముండ్ల కిరీటం పెట్టారు కాబట్టి తలలో కలిగినటువంటి గాయములను బట్టి రక్తము నీరు వెళ్ళిపోవటను బట్టి ఆయనకు దాహం. తరువాత ఆయనను యెరూషలేము వీధుల గుండా సిలువను మోయించుచు గొల్గొతా కొండ వరకు తిప్పుచు తీసుకుని రావడాన్ని బట్టి ఈ సిలువ మోతను బట్టి దాహం. తొమ్మిది గంటలకు గొల్గొతా కొండకు తెచ్చి సిలువ వేసి చేతులలో మేకులు కాళ్ళలో మేకులు కొట్టి సిలువకు బంధించడాన్ని బట్టి చేతుల్లో ఉన్న రక్తము నీరు కాళ్ళలో ఉన్న రక్తము నీరు ప్రవహించుటను బట్టి దాహము. తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల వరకు మిక్కుటమైన ఎండ కాస్తూ ఉన్నది కనుక ఆ ఎండలు ఆ ఎండలు ఆ మండు టెండలు యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్నారు కనుక ఆ ఎండను బట్టి దాహము.
ఈ తీవ్రమైన శరీర దాహానికి కారణం ఏమిటో మనం చెప్పుకుంటూ ఒక ఏడు విషయాలు మనం చూసాం. ఒకటి శరీర దాహం అన్నాము. ఈ శరీర దాహానికి కారణాలు ఏమిటి అంటే, ఒకటి గెత్సెమనేలో ప్రార్థనలో ఆయన ప్రార్థన చేయుచు ఉండుటను బట్టి ఆ నీరంతా రక్తమంతా చెమట రూపంలో వచ్చి వేసింది కనుక దాహము. కోర్టులు వెంబడి కోర్టులు తెప్పడాన్ని బట్టి దాహము, ముప్పై తొమ్మిది కొరడాల దెబ్బలు కొట్టడాన్ని బట్టి దాహము, ముండ్ల కిరీటాన్ని పెట్టడాన్ని బట్టి దాహము, యెరూషలేము వీధుల గుండా మరి సిలువ మోయించుటను బట్టి దాహము, సిలువకు అక్కడకు గొల్గొతా కొండకు తెచ్చి మరి మేకులు కొట్టి సిలువ వేయుటను బట్టి దాహము, ఎర్రని ఎండలు ప్రభు బాధపడుటను బట్టి దాహం. సుమారుగా ఈ సాయంకాలం నుండి మనం చూస్తే ఒక పద్దెనిమిది ఇరవై గంటల పాటు, అనగా సిలువ సమయంతో పాటు సిలువలో సాయంకాలం మధ్యాహ్నం మూడు గంటల వరకు ఉన్నారు కనుక ఆ రాత్రి ముందు రాత్రి నుంచి మరలా మధ్యాహ్నం ఆరు గంటల వరకు మనం చూసినప్పుడు సుమారుగా ఒక పద్దెనిమిది ఇరవై గంటల పాటు ఆయన నీళ్ళేమీ త్రాగకుండా ఉండడము, చెమటను బట్టి రక్తము పోవుటను బట్టి ఆ యొక్క శరీరం అంతా దాహాన్ని కోరుకుంటూ ఉన్నది కనుక ఆయన శరీర సంబంధమైనటువంటి దాహము కలిగిన వారై ఉన్నారు. ఇది ఒక మాట. ఇక రెండవ మాట ఏమిటంటే లేఖన సంబంధమైనటువంటి దాహము. లేఖన సంబంధమైనటువంటి దాహము. ప్రియమైన వార్లరా గమనించండి, మనం దావీదు కీర్తన చూచినప్పుడు అరవై తొమ్మిది కీర్తనలో, కీర్తన గ్రంథం అరవై తొమ్మిది కీర్తన మనం చూచినప్పుడు మూడవ వచనం అరవై తొమ్మిది మూడు, నేను మొర్ర పెట్టుట చేత అలసి ఉన్నాను, నా గొంతుక ఎండిపోయాను. ప్రవచనాల్లో ముందుగా ప్రభువును గూర్చి చెప్పబడినటువంటి వాక్యాలను బట్టి నా యొక్క గొంతు ఎండిపోయెను అనే మాట మనం చూస్తున్నాం. గొంతుక ఎండిపోయిన చరిత్ర. ఆ సమయంలో వారు ఏం చేశారో ఇరవై ఒకటో వచనంలో చెబుతున్నారు, వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పిక అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి. అంచేత మనం ముందు చదువుకున్నప్పుడే సమస్తమును అప్పటికి సమాప్తమైనదని ఎరిగి లేఖనము నెరవేరునట్లు దప్పిగొనుచున్నానను. లేఖనము నెరవేరునట్లు, లేఖన దాహం ఇది.
ఎందుకంటే ఆయన గూర్చి చెప్పబడిన మాటలు నెరవేర్చబడవలసి ఉన్నది, ఆ లేఖనము నెరవేరవలసి ఉన్నది. నలభైవ కీర్తనలో ఏడు ఎనిమిది వచనాలు కూడా మనం చూస్తే, అప్పుడు పుస్తకపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము నేను వచ్చి ఉన్నాను, నా దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము. గమనించండి, అప్పుడు పుస్తకపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము నేను వచ్చి ఉన్నాను. కాబట్టి దే యేసుక్రీస్తును గూర్చి ఏమైతే చెప్పబడిందో చెప్పబడిన లేఖన భాగములన్నీ నెరవేర్చబడవలసి ఉన్నది కనుక ఆ లేఖనానుసారముగా ఆయన దప్పికొంటూ ఉన్నాడు. లేఖనానుసారంగానే వారు చేదును మరి ఆయనకు మరి దాహముకై ఇచ్చుచూ ఉన్నారనే మాట మనము చూడగలుగుతూ ఉన్నాము. గ్రహించాలని మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఇలాంటి పరిస్థితుల్లో మనం మరి ఆలోచన చేసినప్పుడు వారు చేదును ఆయనకు దాహముగా ఇచ్చినట్టుగా మనము చూడగలుగుతూ ఉన్నాము. గ్రహించవలసిందిగా నేను మీకు మనవి చేయించి ఉన్నాను. మరి కొంచెం ముందుకు వెళితే మూడవ మాట ఏమిటి అంటే ఆత్మ సంబంధమైనటువంటి దాహము. ఒకటి శరీర సంబంధమైన దాహము, రెండు లేఖన సంబంధమైన దాహము, మూడవది ఏమిటంటే ఆత్మ సంబంధమైన లేక ఆత్మల రక్షణ కొరకైనటువంటి దాహమును మనము చూడగలుగుతూ ఉన్నాము. గ్రహించాలని నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. యోహాను సువార్తలో నాలుగవ అధ్యాయము, యోహాను సువార్త నాలుగవ అధ్యాయములో పదమూడు వచనాన్ని మనం చూస్తే అక్కడ ఒక మాట కనపడు. అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగువాడు ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పిగొనును, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడును దప్పిక గొనడు, నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పాను. ఆత్మలను రక్షించవాలని అనేటటువంటి దాహము, ఈ దాహంతో ఆయన దప్పిగొనుచున్నాను అనేటటువంటి మరి మాట మాట్లాడినట్టుగా మనం చూడగలుగుతున్నాం. ఒకటి శరీర సంబంధమైన దాహము, రెండు ఆ రెండు లేఖన సంబంధమైనటువంటి దాహము, మూడవది ఆత్మ సంబంధమైనటువంటి దాహము. ఈలాగు దప్పికొన్నటువంటి దేవునికి వారు ఇచ్చినది ఏమిటి? మత్తయి సువార్తలో ఇరవై ఏడు అధ్యాయము ముప్పై నాలుగు వచనాన్ని మనం చూస్తే, మత్తయి సువార్త ఇరవై ఏడు ముప్పై నాలుగులో చేదు కలిపిన ద్రాక్ష రసమును ఆయనకు త్రాగనిచ్చిరి గాని ఆయన దానిని రుచి చూచి త్రాగనొల్లకపోయెను. చేదు కలిపినటువంటి ద్రాక్ష రసమును ఆయనకు త్రాగనిచ్చిరి. చేదు చిరక.
చేదు చిరక అనేటటువంటి మాట మనము చూడగలుగుతూ ఉన్నాం. గమనించండి, చేదు చిరకను ఆయనకు త్రాగనిచ్చిరి. ప్రియమైనటువంటి వాళ్ళరా, గుర్తించాలని నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. అదే అక్కడ మనకు కనబడుతుంది ఇరవై తొమ్మిది వచనంలో, చిరకతో నిండి, ఏ ఇరవై తొమ్మిది యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై తొమ్మిది, చిరకతో నిండి ఉన్న ఒక పాత్ర అక్కడ పెట్టి ఉండెను గనుక వారు స్పంజ్ ఒక స్పంజి చిరకతో నింపి ఇస్సోపు పుడకను పుడకకు తగిలించి ఆయన నోటికి అందించిరి. చేదు చిరక. సిలువలో ఉన్నవారు వారి బాధను మరిచిపోవడానికి, ఆ మత్తులో వారు మరణించడానికి ఈ చేదు చిరకను ఆ దినాల్లో ఇస్తూ ఉండేవారు. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక మత్తు మందు లాంటిది, ఒక మత్తు మందు లాంటి చేదు చిరక. కానీ ప్రభు దాన్ని త్రాగడానికి ఇష్టపడలేదు. ఎందుకంటే మత్తులో శ్రమను మరిచిపోకుండా ఆయన శ్రమపడ్డానికే వచ్చారు కనుక ఆ మత్తును ఆశ్రయించి శ్రమపడడం కాదు, కానీ శారీరకంగానే శ్రమను అనుభవించడానికి ప్రభువు నిర్ణయించుకున్నారు కనుక దానిని రుచి చూచి విడిచిపెట్టినట్టుగా మనం చూస్తున్నాము. కాబట్టి దేవుని పిల్లలమైన మనం శ్రమ కలిగినప్పుడు, కష్టం కలిగినప్పుడు శరణు వేడుకొనవలసింది దేవుణ్ణే కానీ మత్తు మందును కాదు. ఈ రోజుల్లో చాలామంది ఎందుకు మత్తును ఆశ్రయిస్తున్నావు, ఎందుకు త్రాగుతున్నావు, ఎందుకు మత్తులో ఉన్నావు అంటే నేను ఆ కష్టంలో ఉన్నాను, ఇబ్బందిలో ఉన్నాను, ఈ సమస్యలో ఉన్నానని వారి వారి ఇబ్బందులను తెలియజేస్తూ ఉన్నారు. కానీ శ్రమలో ఉన్నప్పుడు మరి మనం ఆశ్రయించవలసినది మత్తును కాదు, మహిమ కలిగిన దేవుణ్ణి అని మనము గుర్తించవలసిన వారమై ఉన్నాము. వారు చేదు కలిపిన చిరకను ఆయనకు ఇసోపు పుడకతో త్రాగనిచ్చారనే మాట లేఖనము నెరవేరినట్లుగా వారు ఆ కార్యమును చేసినట్టుగా మనము చూడగలుగుతూ ఉన్నాము. గ్రహించండి. ఇప్పుడు మనం ఆయనకు ఎలా దాహం తీర్చాలి? వారు చేదును ఆయనకు ఆహారంగా ఇచ్చారు, దాన్ని ఆయన అంగీకరించలేదు. ఇప్పుడు దేవుని పిల్లలమైన మనము ఎలాగో ఆయన దాహమును తీర్చాలి, ఎట్లు ఆయన దప్పికను తీర్చాలి ఆలోచన చేయండి. యిర్మీయా గ్రంథంలో రెండో అధ్యాయాన్ని మనం చూస్తే అక్కడ కొన్ని మాటలు మనకు కనబడుతూ ఉన్నాయి. యిర్మీయా ప్రవచనంలో రెండు అధ్యాయము మనము చూచినప్పుడు ఈ మాటలు మనకు కనబడుచు ఉన్నవి. రెండో అధ్యాయము పదమూడవ వచనంలో, నా జనులు రెండు నేరములు చేసి ఉన్నారు, జీవజలముల ఊటనైన నన్ను విడిచి ఉన్నారు, తమ కొరకు తొట్లను అనగా బద్దలై నీళ్లు నిలువని తొట్లను తొలిపించుకొని ఉన్నారు.
ఒకటి ఒకటి జీవజల ప్రదాత, జీవజల దాత, నేను ఇచ్చే నీళ్లు త్రాగువాడు ఎప్పటికీ దప్పిగొనడు అని చెప్పినటువంటి ఆ జీవజల ప్రదాత దేవుని విడిచిపెట్టి గొప్పము చేసి గొప్ప పాపము చేసి ఉన్నారు. ఇది ఒక మాట. రెండవ మాట ఏమిటంటే, జీవము లేని వాటిని నమ్ముకొని జీవము లేని వాటిని నమ్ముకొని తమను తాము మోసము చేసుకుంటూ ఉన్నారు. తమను తాము మోసం చేసుకుంటూ ఉన్నారు. జీవజల ఊటను విసర్జిస్తూ ఉన్నారు. మనమైతే అలాగు విసర్జించుట కాక యేసయ్య దప్పికను మనం ఎట్లు తీర్చవలసి ఉన్నాము అంటే కొన్ని విషయంలో టకటక కొన్ని విషయంలో నేను చెప్పి ముగిస్తాను. అదేమిటంటే యేసు రక్షకుడని ఎరుగుట ద్వారా. సమరయ స్త్రీ ఊర్లోనికి వెళ్ళి ఈ సంగతులని నాకు చెప్పిన దేవుడిని నేను చూచానని చెప్పినప్పుడు వారందరూ కూడా వారందరూ కూడా ఆ యేసును చూడడానికి వచ్చారు అని యోహాను సువార్తలో నాలుగవ అధ్యాయము నలభై రెండు వచనాన్ని మనం చూచినప్పుడు ఆ మాటలు మనకు కనబడుతూ ఉన్నాయి. నాలుగో అధ్యాయం నలభై రెండవ వచనంలో, మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నామనిరి. మనందరం కూడా రక్ష యేసుక్రీస్తు లోకరక్షకుడని ఎరుగుట ద్వారా ఎరుగుట ద్వారా ప్రియమైన వాళ్ళరా మనము ఆయన దప్పికను తీర్చువారమై ఉన్నాం. రెండు, ఎరుగుట మాత్రమే కాకుండా ఆయనను రక్షకుడుగా అంగీకరించుట ద్వారా ఆయన దప్పికను తీర్చువారమై ఉంటూ ఉన్నాం. ఆయన ఇచ్చు నీళ్లు త్రాగుట ద్వారా నాలుగు పద్నాలుగులో చెబుతారు ఏమని, నేను ఇచ్చు నీళ్లు త్రాగువాడు ఇప్పుడు దప్పికొనడు, నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరడి నీటి బుగ్గగా ఉండును. యోహాను నాలుగు పద్నాలుగులో ప్రభు తెలియచేస్తున్నటువంటి మాట. ఆయన నీ ఆయన ఇచ్చు నీళ్లు త్రాగుట ద్వారా దేవు దేవునికి దప్పికను మనం తీరుస్తాం. ఆయనను సత్యముతో ఆత్మతో ఆరాధించడం ద్వారా ఇరవై నాలుగో వచనంలో మన దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను అను మాటను బట్టి ఆత్మతో ఆరాధించుట ద్వారా ఆత్మతో ఆరాధించుట ద్వారా ఆయనను దప్పికను మనము తీర్చగలుగుతాం. ఏడవ అధ్యాయం ముప్పై ఎనిమిదో వచన ప్రకారం యోహాను సువార్తలో ఆయన యందు విశ్వాసముంచుట ద్వారా ఆయన యందు విశ్వాసముంచుట ద్వారా ఆయన యొక్క దప్పికను తీర్చగలిగిన వారమై ఉంటూ ఉన్నాము. గ్రహించవలసినదిగా నేను మీకు మనవి చేయుచు ఉన్నాను. ప్రియమైనటువంటి వాళ్ళరా గమనించండి. ఇక ఆరో మాట ఏమిటంటే ఆయన యొద్ద నుండి ఆత్మ పొందుట ద్వారా, ఆయన యొద్ద నుండి ఆత్మ పొందుట ద్వారా. ఏడవ అధ్యాయం ముప్పై తొమ్మిది వచనాన్ని మనం చూస్తే, యోహాను సువార్తలో ఏడవ అధ్యాయం ముప్పై తొమ్మిది వచనంలో తన యందు విశ్వాసముంచు వారు పొందబోవు ఆత్మను గూర్చి ఆయన ఈ మాట చెప్పెను. ఆత్మను పొందుట ద్వారా ఆయన దప్పికను మనము తీర్చువారమై ఉన్నాం. ఇక ఇతరులకు సాక్ష్యమిచ్చుట ద్వారా ఏసే క్రీస్తని, ఏసే రక్షకుడని, ఏసే దేవుడని, ఏసే తిరిగి రాబోతున్నటువంటి మహనీయ దేవుడని మనము ఎరిగి ఉండుట ద్వారా, ఇతరులకు సాక్ష్యమిచ్చుట ద్వారా ప్రియమైనటువంటి వాళ్ళరా, మనము మనము ఆయన దప్పికను తీర్చు వారమై ఉండవలసిన వారమై ఉన్నాము. గమనించాలి. నేడు మనము కలిగి ఉండవలసినటువంటి ఈ ఆత్మీయ దప్పిక ఏమిటి? మనము కలిగి ఉండవలసిన దప్పిక ఏమిటి అంటే దేవుని కొరకు దప్పిక, దేవుని కొరకైనటువంటి ఆశ, దేవుణ్ణి చూడాలని, దేవుణ్ణి కలిగి ఉండాలని, దేవుని కొరకు జీవించాలని, దేవుని కొరకే మన జీవనాన్ని కొనసాగించుకునాలనేటటువంటి ఆశ. నలభై రెండవ కీర్తన మొదటి రెండు వచనాలు మనం చూస్తే ఈ మాటలు కనబడుతున్నాయి. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. దేవుని కొరకైనటువంటి దప్పిక, ఇది ఆత్మీయమైనటువంటి దాహం. మత్తయి సువార్తలో ఐదు అధ్యాయము ఆరవ వచనాన్ని మనం చూస్తే, మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఆరవ వచనంలో నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తి పరచబడు. దేవుని వాక్యము కొరకైన దప్పిక. ఒకటి దేవుని కొరకు దప్పిక, రెండు దేవుని వాక్యం కొరకైనటువంటి దప్పికను దేవుని పిల్లలమైన మనందరం కూడా కలిగి ఉండవలసిన వారమై ఉన్నాము. ఇది ఆత్మ సంబంధమైనటువంటి దప్పికగా మనము గుర్తించవలసిన వారమై ఉంటూ ఉన్నాం. ప్రియమైనటువంటి వాళ్ళరా గమనించండి. ఇక మరి ఒక దప్పికను మనం చూద్దాం. మరి ఒక దప్పిక మరి ఒక దప్పిక యెషయా ప్రవచనంలో నలభై నాలుగవ అధ్యాయంలో మనకు కనబడుతూ ఉన్నది. నేను దప్పిగల వాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. దేవుని ఆత్మ కొరకైనటువంటి దప్పిక. ఒకటి దేవుని కొరకు దప్పిక, రెండు దేవుని వాక్యం కొరకు దప్పిక, మూడు దేవుని ఆత్మ కొరకైనటువంటి దప్పిక. మనం ముందు చదువుకున్నట్టుగా యోహాను సువార్తలో ఏడవ అధ్యాయం ముప్పై తొమ్మిది వచనంలో మనం చూచాం కదా. ఏడు ముప్పై తొమ్మిదిలో తన యందు విశ్వాసముంచువారు పొందబో ఆత్మను గూర్చి ఆయన ఈ మాట చెప్పిననే మాట మనం చదువుకున్నాం కనుక నేడు మనమందరము కూడా ఈ ఆత్మ సంబంధమైన దప్పికను కలిగి ఉండవలసిన వారమై ఉంటూ ఉన్నాము. గుర్తించవలసిందిగా మీకు తెలియచేస్తూ దేవుని పిల్లలమైన మనకు దేవుడిచ్చినటువంటి వాగ్దానం యెషయా ప్రవచనం నలభై నాలుగు మూడులో ఉన్నటువంటి ఆ ప్రవచనాన్ని బట్టి మనమందరము కూడా ఈ ఆత్మను పొందుట కొరకు ఆశించచ్చు. నలభై నాలుగు మూడు ప్రకారంగా దప్పిగల దప్పిగలవాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించదనన్న మాటను బట్టి దేవుడిచ్చే ఆత్మను పొందుకున్న వారమై దేవుని జీవజలమును అందుకొని తృప్తి పొందుదాం. అనేక ఆత్మలను దేవుని యొద్దకు నడిపిద్దాం. దేవుని ఆత్మల దాహమును తీరుద్దాం. దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్. తండ్రి, ఈ మాటలు బిడ్డల అంతరంగాల్లో ఫలింపు చేయి. ఆత్మల దాహము కలిగి, ఆత్మల దప్పిక కలిగి, మీ కొరకైన దాహం, మీ వాక్యం కొరకైన దాహం, మీ ఆత్మ కొరకైన దాహం మేము కలిగి అనేక ఆత్మలను నీ వైపు త్రిప్పగలిగిన భాగ్యం ఇచ్చి నడిపించుము. క్రీస్తు దివ్య నామంలో వేడుచున్నాం తండ్రి, ఆమెన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందు నెరవేరును గాక. మానుదిన ఆహారాన్ని మాకు దయచేయము. మళ్ళీ అపరాధములు చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం అపరాధాలను క్షమించుము. మమ్మను శోధనను తేకుము, కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. ప్రభుయేసు రక్తమునకు జయం, అపవాది క్రియలకు లయం. ప్రభుయేసు రక్తమునకు జయం, అపవాది క్రియలకు లయం. ప్రభుయేసు రక్తమునకు సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంతక నాశనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Amen, amen, amen. మన తండ్రి అయిన దేవుని ప్రేమారక్షకుడు యేసుక్రీస్తు వారి యొక్క కృప, సహాయకుడుగా ఆత్మ తండ్రి అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మనెల్లరకు ఆయన వెంబడించు వారందరికీ తోడై ఉండును గాక. ఆమెన్. మారనాథ.